Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు పప్పు టమాటో చేస్తున్నానండి. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇప్పుడైతే ఒక కప్పు పప్పు తీసుకున్నానండి. 3 కప్పులు వాటర్ పోసాను. ఇందులో 2 రెమ్మలు చింతపండు వేసాను, 2 టమాటోలు వేసాను, 6 పచ్చిమిర్చి వేసానండి. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుందని స్పైసీగానే చేస్తానండి. అందులో 2 టమాటాలు చిన్న ముక్కలుగా తరిగేసానండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ తీసుకుని చింతపండు అందుట్లో పెట్టి పప్పులో వేసేస్తే పప్పు తొందరగా ఉడకదు కనుక ఇలాగ వేసుకుంటే పప్పు తొందరగా ఉడుకుతుంది. పసుపు ఎక్కువ వేస్తానండి, ఏ కూరలో అయినా కొంచెం ఎక్కువ వేస్తానండి. కారం అయితే పప్పులో తక్కువ వేస్తానండి. ఒక స్పూన్ కారం వేసానండి. అన్నీ వేసి కొత్తిమీర కూడా వేసాను. అందుట్లోనే కుక్కర్ పెట్టానండి. 4 విజిల్లు అయితే వేయించానండి. విజిల్లు అయిపోయాక తీసానండి. చూడండి, పప్పు అయితే మెత్తగా బాగా ఉడికింది. సూపర్గా ఉందండి పప్పు అయితే. పప్పు టమాటో కొత్తిమీర అది వేసాం కాబట్టి ఫ్లేవర్ అది బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, సూపర్గా ఉందండి. ఆ చింతపండు అందుట్లో వేసి మెదిపేసి టేస్ట్ సరిపడా ఉప్పు వేసానండి. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. పాన్ పెట్టి ఆయిల్ వేసి ఆవాలు చిటపట్లాడాక జీలకర్ర, ఇప్పుడు అందుట్లోనే ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు అవి కూడా వేగాక కరివేపాకు వేద్దామండి. గుమగుమలాడే పప్పు టమాటో కర్రీ రెడీ. సూపర్ అండి. మీరు ట్రై చేయండి, కామెంట్స్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Okay friends.